మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం BJP. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీన మోదీ గారి జన్మదినం సందర్భంగా చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమం అనేక రకాల ఒక రక్తదాన శిబిరాలే కాకుండా ప్రభుత్వ దవాఖానాల్లో, ఇతర ఆసుపత్రుల్లో ఉన్నటువంటి రోగులకు మరి పండ్లు కానీ ఇతర పౌష్టికాహారం కానీ పంపిణీ చేయడం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం, రకరకాల కార్యక్రమాలు మోదీ గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది. మోదీ గారు ఈ దేశానికి ఒక రక్షకుడుగా, సగటు భారతీయ ప్రతి పౌరుడు కూడా ఇవాళ భారతదేశానికి రక్షకుడుగా మోడీ గారిని భావిస్తున్నటువంటి నేపథ్యంలో, అదేవిధంగా అమెరికా లాంటి దేశాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను భారతదేశంలో మరి నెలకొల్పడానికి, భారతీయ మరి సమాజాన్ని అభివృద్ధి పథం వైపు తీసుకుపోవడానికి నరేంద్ర మోడీ గారు ఎనలేని కృషి, ఒక ఋషిలాగా కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో వారు మరిన్ని కాలాల పాటు ఇలాంటి జన్మదినాలు జరుపుకోవాలని కాంక్షిస్తూ భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఈ సందర్భంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.